హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పినట్టుగానే మరో అందమైన నవలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ కథ ఏంటంటే SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం. కథ అయితే చాలా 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 బాగుంటుందండి. అరవింద నేత్రకు మించి మీ మనసుని హత్తుకుంటుంది. అరవింద నేత్రని ఎలాగైతే ఆదరించారో అలాగే ఈ అర్జునామృతాలని కూడా అలానే ఆదరించండి. అలాగే ఫ్రెండ్స్, దయచేసి నెగటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు మీకు స్టోరీ నచ్చనట్లయితే స్కిప్ చేసేసేయండి. అంతేకాని కామెంట్స్ పెట్టి రైటర్కి కొంచెం బాధని మిగిల్చొద్దు. మనకి తెలిసి ఒకరిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదండి. సో దయచేసి నెగటివ్ కామెంట్స్ చేయొద్దు. అండ్ అలానే ఇంకో విషయం ఏంటంటే ఈ స్టోరీ కంప్లీట్గా SNMR Sridhar గారిదండి. మన ఛానల్కి మాత్రమే కాపీరైట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ స్టోరీని మరే ఛానల్లోనైనా మీరు వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా రైటర్ గారు రెస్పాండ్ అవుతారు. ఎందుకంటే మరొకరి కష్టాన్ని మనం దోచుకోవడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళ పర్మిషన్ తీసుకుని మనం స్టోరీని అప్లోడ్ చేసుకోవాలి తప్ప వితౌట్ పర్మిషన్ మనం స్టోరీని అప్లోడ్ చేసుకుంటే అది లీగల్ ఇష్యూ అవుతుంది. సో ఇక ఎక్కువ లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం మొదటి భాగం.
రాసినటువంటి అర్జునామృత మొదటి భాగం. ముందుగా ఈ స్టోరీకి డిస్క్లైమర్ ఇచ్చేశారండి. ఈ స్టోరీకి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఇది కేవలం చదవడానికి మాత్రమే, అంతేకాని నా అనుమతి లేకుండా నా కథలని కానీ నా కథాంశాన్ని కానీ యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియాలో కానీ లేదా వెబ్ సిరీస్లుగా కానీ లేదా ఇంకే విధంగానైనా కానీ పోస్ట్ చేయడానికో లేదా మరే విధంగానైనా ఉపయోగించుకోవడానికో వీల్లేదు. తెలిసి చేసినా తెలియక చేసినా అది చట్టరీత్యా నేరం. నా పర్మిషన్ తీసుకోకుండా అలా చేసిన వాళ్ళ మీద రిపోర్ట్ చేయడమే కాక నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను. అనగా లీగల్ నోటీస్ పంపించి దాని ద్వారా భారీ మొత్తంలో పెనాల్టీ వసూలు చేయడం జరుగుతుంది. కనుక దయచేసి అలాంటి పనులు చేయవద్దని మనవి. ఇదండి రైటర్ గారు స్టోరీ స్టార్టింగ్కి ముందే డిస్క్లైమర్ ఇచ్చేశారు. సో దయచేసి కాపీ చేసే వాళ్ళు ఎవరైనా అలాంటి పనులు చేయొద్దండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అంటే అర్జునామృతం మొదటి భాగం. బెంగళూరు. ప్రవీణ్ వేట్స్ అమృత అన్న పేర్లతో అంగరంగ వైభవంగా ముస్తాబైన ఒక పెద్ద పెళ్లి మండపంలో పెళ్లి మంత్రాలు గట్టిగా వినసొంపుగా వినిపిస్తున్నాయి. పక్కన కూర్చున్న పెళ్లి కూతుర్ని చూసి పెళ్లి కొడుకు ప్రవీణ్ కళ్ళల్లో ఆనందం ఉరకలేస్తుంటే మౌనంగా కూర్చుని జరిగేదాంతో తనకే సంబంధం లేదన్నట్టు బొమ్మలా పీటల మీద కూర్చుని వాళ్ళు చెప్పినట్టు చేస్తుంది అమృత. అప్పుడే అక్కడికి ఒక బ్లాక్ కలర్ కారు వచ్చి ఆగింది. అందులో నుండి సిక్స్ పాయింట్ వన్ హైట్, తెల్లటి కలర్, కసిగా చూస్తున్న స్ట్రైట్గా ఉన్న చూపు, ఎవరికైనా అలానే చూస్తూ ఉండాలనిపించేలా ఉన్న ఒక వ్యక్తి black colour suit, black goggles పెట్టుకుని స్టైల్గా గార్ దిగాడు. అతనే అర్జున్. అక్కడున్న నేమ్స్ని కోపంగా చూస్తూ కన్నింగా నవ్వుకుంటూ లోపలికెళ్ళాడు. పూజారి చెప్పినట్టుగా పూజ చేస్తున్న అమృత అతన్ని చూడగానే కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుండిపోయింది.
జనం మధ్యలో నుండి నవ్వుతూ వస్తున్న అర్జున్ని ఆపేశాడు అదే వయసులో ఉన్న ఆనంద్. ఎందుకొచ్చావు? అతను పెళ్లికి పిలిచి ఎందుకొచ్చావని అడుగుతున్నావేంటి? వెడ్డింగ్ కార్డు ఇచ్చి తప్పకుండా రమ్మన్నారుగా, అందుకే వచ్చాను అంటూ వెళ్ళి అమృతను చూస్తూ మొదటి వరుసలోనే కూర్చున్నాడు. అతన్ని చూసిన పెళ్లికొడుకు ప్రవీణ్ కోపంగా పళ్ళు నూరుతూ, నీకళ్ళ ముందే అమృతని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు రావేమో అనుకున్నాను, వచ్చావు, చూసి బాగా ఏడవరా అంటూ నవ్వుకుంటున్నాడు. తెల్ల పంచ, తెల్ల షర్ట్, భుజం మీద కండువా వేసుకుని పెద్దరికంగా ఉన్న రఘురామయ్య కోపంగా ఆనంద్ అని పిలిచి, వాడెందుకొచ్చాడు? ముందు మెడబట్టి బయటికి గెంటే. ఆనంద్ అతని వైపు కోపంగా చూస్తూ, అడిగాను, పెళ్లి కార్డు ఇచ్చారు అందుకే వచ్చాను అంటున్నాడు. ఎలా వెళ్ళాడో నేను చూస్తాను అంటూ కోపంగా అతని వైపు వెళ్ళబోతున్న రఘురామయ్యని, ఏవండి గొడవేం చేయట్లేదుగా, వదిలేయండి, పెళ్లిలో గొడవ పడితే మన పరువే పోతుంది అంటూ ఆపేసింది అతడి భార్య జానకి. అవును నాన్న, పందిట్లో గొడవ పడితే మనకే నష్టం, తనని చూస్తే తెలియట్లేదు, కావాలని వచ్చాడు, వదిలేయండి అంటుంది రఘురామయ్య కూతురైన అంజలి. కానీ వాడేమైనా గొడవ చేస్తే మాత్రం ఇక్కడే గొయ్యి తీసి పాతి పెడతాను అంటుంటే అమృత అతన్ని కళ్ళార్పకుండా చూస్తుంది. అతను కూడా కోపంగా తన్నే చూస్తున్నాడు. పెళ్ళై సంవత్సరం దాటినప్పటికీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఎలాంటి ప్రేమాభిమానాలు లేకపోవడం వల్ల, అదేవిధంగా భార్యలుగా ఇద్దరికీ ఎలాంటి శారీరక సంబంధం లేనందువల్ల అర్జున్, అమృత అనబడే వీళ్ళిద్దరికీ కోర్టు చట్ట ప్రకారం విడాకులు మంజూరు చేస్తుంది. ఈ మాటలు చెవుల్లో మారుమోగుతుంటే రాత్రి జరిగిన సంఘటన కళ్ల ముందు మెదులుతుంది అమృతకి. అర్ధరాత్రి అందరూ నిద్రపోతున్నారు, ఒక్క అమృత తప్ప. రేపొద్దున జరగబోయే పెళ్లి గురించి బాధపడుతూ కంటికి కునుకురాక ఆలోచిస్తుంటే సడన్గా డోర్ చప్పుడు వినిపించడంతో తల తిప్పి చూసిందామె. కోపంగా తననే చూస్తున్న అర్జున్ని చూసి బాధ కోపం మిళితమై, నువ్వా, ఎందుకొచ్చావు? పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఎలా ఉన్నావో ఎంత సంతోషంగా ఉన్నావో చూద్దామని వచ్చాను. నిజంగానే చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే నన్ను ఇష్టపడేవాడు నన్ను ఏరి కోరి పెళ్లి చేసుకుంటున్నాడు. చూసావుగా, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక నువ్వెళ్ళు. నువ్వింత సంతోషంగా ఉంటే నేనెలా చూస్తుంటానే అంటూనే కాలితో డోర్ని గట్టిగా తన్నడంతో అది కాస్త మూసుకుపోయి గడియ కూడా పడిపోయింది. ఆ సౌండ్కి గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి, ఏంటి గొడవ చేద్దామని వచ్చావా? నోరు మూసుకుని బయటికి పో, అందరూ ఇక్కడే ఉన్నారు, వచ్చారంటే నువ్వు ఈ గడప దాటలేవు. ఒక్కో అడుగు ముందుకేస్తూ, గొట్టంగాడితో పెళ్ళనగానే ధైర్యం బాగా ఎక్కువైంది, నా ముందే నోరులేస్తుంది కదా నీకు. నువ్వేమైనా పెద్ద పులివా నీకు భయపడటానికి? పైగా ఇంతకుముందంటే నా మొగుడివి కాబట్టి మర్యాద ఇవ్వాలి, ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళలేదంటే అరిచి గోల చేస్తాను అంటూ వెళ్ళబోతుంటే రెండు చేతులతో తన ఫేస్ని పట్టుకుని కోపంగా, నీకా ఛాన్స్ ఎందుకిస్తానే అంటూనే తను తేరుకుని విడిపించుకునేలోపు ఆమె పెదవులందుకున్నాడు.
ఉమ్ అని గట్టిగా అరుస్తూ తనని తోస్తున్నా ఒక్క ఇంచు కూడా కదిలించలేకపోతుంటే తన వీపు మీద కొడుతూ గోర్లతో రక్కేస్తుంది అమృత. ఒక చేత్తో రెండు చేతుల్ని వెనక్కి మడిచి పట్టుకున్నాడు. అతని బలం ముందు ఆమె బలం సరిపోక తన కళ్ళల్లో కన్నీళ్లు ధారగా కారుస్తున్నాయి. పది నిమిషాల తర్వాత తనని వదిలి పెదవుల కంటిన బ్లడ్ని తుడుచుకుంటుంటే అతన్ని గట్టిగా తోసేసి ఏడుస్తూ డోర్ వైపు పరిగెడుతోంది. తన చీర కొంగు పట్టుకొని దాన్ని చేతికి చుడుతూ, ఎక్కడికెళ్తావే, నన్ను దాటి ఇంచు కూడా కదలగలవా నువ్వు అంటూనే గట్టిగా ఆ చీరని లాగడంతో ఫోర్స్గా ఆ చీర తన చేతికొచ్చి అమృత రెండు చుట్లు రౌండ్గా తిరిగి అరుస్తూ కింద పడిపోయింది. భయంగా, ఏయ్ ఏం చేస్తున్నావురా? ఫాస్ట్గా తన దగ్గరకు వచ్చి తన రెక్క పట్టుకుని, నీ మీద చెయ్యి కూడా వేయలేదనే పాయింట్ రేస్ చేసే కదే డైవర్స్ తీసుకున్నావు, దాని సంగతి తేలుద్దామనే వచ్చాను అంటూనే తనని దగ్గరికి లాక్కున్నాడు. అర్జున్ ప్లీజ్ వదులు, అరుస్తాను, గోల చేస్తాను, వదులు. చెప్పాను కదే నీకు అరిచే ఛాన్స్ కూడా ఇవ్వనని అంటూనే విసురుగా తనని బెడ్ మీదకి తోసేసి తన షర్ట్ బటన్స్ తెంపేసినట్టే రిమూవ్ చేసి తన మీదకి చేరాడు. అందరినీ పిలవడానికి గట్టిగా అరవబోతుంటే తన నోట్లోని మాట బయటికి రాకుండా తన పెదవులతో ఆమె పెదవులని అదిమేశాడు అర్జున్. చాలాసేపు పెనుగులాడినా రెండు రోజుల నుండి సరిగ్గా తిండి కూడా తినకపోవడం వల్ల అతన్ని హ్యాండిల్ చేయలేక స్పృహ కోల్పోయి పూర్తిగా తన శరీరాన్ని అతనికి వదిలేసింది అమృత. స్పృహ లేని తనని చూసి కన్నింగా నవ్వుకున్న అతను ఆమె మీదకి చేరుతూ తనని ఆక్రమించుకున్నాడు. గంట తర్వాత తన పని అయిపోయినట్టుగా లేచి షర్ట్ వేసుకుంటూ, ఇప్పుడు చేసుకోవే పెళ్ళి అంటూ కింద పడ్డ చీరని తన మీదకి విసిరేసి వెళ్ళిపోయాడు అర్జున్. రాత్రి జరిగిందంతా గుర్తురాగానే అమృత కళ్ళల్లో నీళ్లొస్తుంటే అర్జున్ కళ్ళల్లో కసితో కూడిన కోపం కనిపిస్తుంది. బాబు మంగళధారణ కానివ్వండి అనగానే మంగళసూత్రాలు చేత్తో పట్టుకుని పైకి లేచి నిలబడ్డాడు ప్రవీణ్. అమృత మెల్లో తాళి కట్టబోతుంటే అర్జున్ పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి. అమృత అర్జున్ కళ్ళల్లోకి చూస్తూ ఆ మంగళసూత్రాలని కట్టకుండా చేత్తో పట్టుకుని ఆపేసింది. ఇది చూసిన అర్జున్ పెదవుల మీద సన్నగా చిరునవ్వు మెరిసింది. అమృత అలా ఆపగానే ఒక్కసారిగా అక్కడంతా నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. రఘురామయ్య మాట్లాడుతూ, అమ్ములు ఏమైందమ్మా? కన్నీళ్లతో ఆయన వైపు చూసి, నాకీ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పి పైకి లేచి ఏడుస్తూ వెళ్ళిపోయింది. తానొచ్చిన పని అయిపోయినట్టుగా నవ్వుతూ పైకి లేచి వెళ్ళిపోతున్న అర్జున్ని కోపంగా చూస్తున్నారు ఆ కుటుంబ సభ్యులంతా. నిరాశగా అమృత ఎందుకు ఆఖరి నిమిషంలో అలా చేసిందో అర్థం కాక బాధగా ఇంటికి చేరారు రఘురామయ్య, జానకి, అంజలి, ఆనంద్, అమృతలు.
Dark blue colour T shirt pant వేసుకుని టామ్ అండ్ జెర్రీ చూస్తూ విపరీతంగా నవ్వుతూ చిప్స్ తింటున్నాడు అర్జున్. అప్పుడే లోపలికి వచ్చారు వీళ్ళంతా. విరగబడి నవ్వుతున్న అర్జున్ని కోపంగా చూస్తూ అక్కడే నిలబడిపోయారు. నవ్వుతూ ఇటువైపు చూసిన అర్జున్ వీళ్ళందరినీ చూసి, ఓ వచ్చేశారా, రండి రండి అంటూ వెటకారంగా నవ్వుతూ దగ్గరికెళ్ళి, కొడుకు బతికుండగానే కోడలికి మళ్లీ పెళ్లి చేస్తున్న the great ఆదర్శవంతమైన తండ్రిగారు, తల్లిగారు, చెల్లెలిగారు, బావగారు అండ్ అంటూ ఆపి అమృత దగ్గరికొచ్చి భార్యగారు అనబోయి, ఓ నువ్విప్పుడు ఆ ప్లేస్ వదిలేశావు కదా, మరిప్పుడు నేనేమనాలి ఆ అంటూ ఆలోచించి ఎక్స్ వైఫ్ గారు అంటే బాగుంటుందేమో కదా. అవును, మీరు మాత్రమే వచ్చారేంటి ఎక్స్ వైఫ్ గారు, మీ కొత్త మొగుడు గారు ఎక్కడా అని ఒత్తి పలుకుతూ వెటకారంగా అడగ్గానే, రేయ్ నిన్ను అంటూ కోపంగా షర్టు కాలర్ పట్టుకున్నాడు రఘురామయ్య. ఆ ఏం చేస్తారు, అయినా నేనిప్పుడు నీ కొడుకుని కాదుగా, నీ కోడల్ని ఎవరు పెళ్లి చేసుకుంటే వాడే నా కొడుకు అన్నావు కదా, మరి ఎక్కడ నీ కొత్త కొడుకు, పెళ్లి జరగలేదా అంటూ పదాలని నొక్కి పలికాడు. నిన్నేం చేసినా పాపం లేదురా, ఏం చేశావు దాన్ని, ఆఖరి నిమిషంలో అది పెళ్లి వద్దని ఎందుకు చెప్పింది? ఓ పెళ్లి కూతురు లేచిపోయిందా అనగానే జానకి, ఏం మాటలు రావి, చిన్నప్పటి నుండి చూస్తున్నావు, అదేంటో నీకు తెలీదా? చిన్నప్పటి నుండి చూస్తున్నా దానికి నేనేంటో తెలియనప్పుడు అదేంటో నాకెలా తెలుస్తుంది? ఇక పెళ్ళెందుకు వద్దని చెప్పిందో దాన్నే అడగండి అని చెప్పి కోపంగా వెళ్ళిపోగానే, నన్ను క్షమించు మావయ్య, నీ నమ్మకాన్ని నిలగొట్టుకోలేకపోయాను అంటూ ఏడుస్తూ అంటున్న అమృతని దగ్గరికి తీసుకుని, చచా నువ్వు క్షమించమనడమేంటమ్మా, నువ్వు నా బంగారానివి, వాడేదో మెలిక వెయ్యందే నువ్విలాంటి పని చేయవని నాకు తెలుసు, ఇదంతా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా వెళ్ళి రెస్ట్ తీసుకో అనడంతో ఏడుస్తూనే అక్కడి నుండి వెళ్ళిపోయింది అమృత. ఇదండి snmr Sridhar గారు రాసినటువంటి అర్జునామృత మొదటి భాగం. మొదట్లోనే సస్పెన్స్గా ఉంది కదా. మరి ఈ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ స్టోరీ ఎవరైనా కాపీ చేస్తున్నట్లయితే దయచేసి నాకు మెన్షన్ చేయండి. పర్మిషన్ లేకుండా స్టోరీని కాపీ చేసి అప్లోడ్ చేసుకోవడం లీగల్గా ఇష్యూ అవుతుందండి. సో ప్లీజ్ అలా చేయొద్దు. అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వాళ్ళ గురించి రైటర్ గారికి చెప్తాను, ఆయన లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. సో ఇక ఈ ఎపిసోడ్ అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో అసలు కథ మొదలవుతుంది. అది ఎలా ఉండబోతుందో కాస్త ఆగండి.